హాయ్ అండి, ఇవాళ నేను మీకు చూపించబోతున్న కూర ఏంటంటారా? అదేనండి, జీరో వేస్టేజీ అయిన బీరకాయ కర్రీ. ఎందుకంటారా? దీని తొక్కతో పచ్చడి చేసుకోవచ్చు, కండతో కూర చేసుకోవచ్చు. తొక్కతో పచ్చడి ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అలాగే మనం తాలింపు పెట్టుకొని ఒక గరిట నూనె వేసుకొని దాంట్లో పోపు గింజలు వేసుకొని అవి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి వేపుకోవాలి. అవి వేగటానికి కొద్దిగా పసుపు, ఉప్పు యాడ్ చేసుకుందాము. అవి చేయటం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న నీరు బయటకు వచ్చి చక్కగా వేగుతాయి. ఇంకోటి ఏంటంటే ఈ బీరకాయ ఏ వయసు వాళ్ళైనా ఎవరైనా చక్కగా తినొచ్చండి. కర్రీకి సరిపడా కారము వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న లేత బీరకాయ ముక్కలు, చేదు కూడా లేకుండా చూసుకోవాలి. ఆ ముక్కలు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. బీరకాయ నీరు గలదు కాబట్టి తొందరగానే దగ్గరకు వస్తుంది. అది ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే అదిగో అలా నీరు వస్తుంది. నీరు వచ్చిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తాలింపులో కన్నా కూడా ఇప్పుడు వేస్తేనే మంచిగా కర్రీకి పడుతుంది. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత పక్కన ఉడకపెట్టుకున్న పచ్చెనగపప్పు ఆ మాత్రం మెత్తగా ఉడకపెట్టుకొని చూసుకోవాలి. పచ్చెనగపప్పు వేసుకుంటే కర్రీలో వేస్తే ఒక్కోసారి ఉడకవు, అందుకని విడిగా ఉడకపెట్టేసుకుంటే మంచిగా కర్రీ టేస్ట్ దానికి వస్తుంది. అలాగే పాలు పోసే కన్నా పాల మీద మీగడ వేస్తే గుజ్జు గుజ్జుగా కర్రీ బాగుంటుంది. అలాగే పచ్చి కరివేపాకు కూడా వేయాలి, అప్పుడు కానీ దాని ఫ్లేవర్ ఈ కర్రీకి పడుతుంది. అలా చేసుకొని చూడండి, ఎంతో రుచికరమైన బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎంతో ఈజీగా చేసుకునే కర్రీ రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.